హాయ్ అండి, welcome to our channel. మన సబ్స్క్రైబర్లు అయితే ఒకరు అడిగారండి, ఏంటంటే మొన్న ఒక వీడియో చేశాను కదండి, దాంట్లో అత్తగారింటి కాడి నుంచి వచ్చిన పురిటి సామాన్ అని, దానివల్ల యూజ్ ఏంటి అని చెప్పనైతే ఒకరు అడిగారు. దానికోసం అయితేనే ఈ వీడియో చేస్తున్నానని. ఇప్పుడు ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడైతేనే మీకు అర్థమవుతుంది వీటి వల్ల యూజ్ ఏంటి అనేది అయితేను. మీకైతే ఇక్కడ ప్రతి ఒక్క వస్తువునైతే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే మనం ఇక్కడ స్టార్ట్ చేద్దాం. తేనె తీపి కదండి, సో తీయగా ఉండేది అంతనే స్టార్ట్ చేద్దాం. పురిటి వస్తువుల్లో తేనె ఒక వస్తువు అండి. దీనివల్ల యూజ్ ఏంటంటే పిల్లలకి రాయడం వల్ల మాటలు త్వరగా వస్తాయి, చాలా నీట్గా మాట్లాడతారా అని అయితే ఉంటుందండి. సో ఇది కూడా ఒక పద్ధతి అనమాట, తేనె తీసుకురావడం. దీన్నైతే నాలుక మీద పిల్లలకి రాస్తారనమాట కొంచెంగాను. ఇది రాసేటప్పుడు పిల్లలకి జలుబు ఉండకూడదండి, జలుబు ఉన్నప్పుడైతే రాయకూడదు అనమాట. సో తేనె అనమాట, తేనె ఒక వస్తువు. మా నెక్స్ట్ వచ్చేసి ఆముదం అండి. ఈ ఆముదం వల్ల యూజ్ ఏంటంటే పిల్లలకి కడుపులో బాగాలేనప్పుడు, మోషన్స్ ఎక్కువ పోతున్నప్పుడు, లేకపోతే వాళ్ళు ముక్కి కానీ మోషన్గా పోయినప్పుడు అయితే ఈ ఆముదము జిల్లేడాకు మీద కానీ లేకపోతే తమలపాకు మీద కానీ కొంచెంగా రాసి దాన్ని ఇలాగా తమలపాకు జిల్లేడు మీద, తమలపాకు మీద కానీ జిల్లేడు మీద కానీ వేసి కొంచెం అప్లై చేసుకొని స్టవ్ మీద వేడి చేసుకొని నెక్స్ట్ వచ్చి బాబు పొట్ట మీద కానీ పాప పొట్ట మీద కానీ వేసామంటే మన ఒంట్లో ఉండే వేడిని తగ్గిస్తుంది, అలాగే మోషన్ ఫ్రీ అయితే అవుతుందండి. దానికోసం అయితే ఈ ఆముదం, ఇది కూడా ఒక పద్ధతి అండి, అత్తగారింటి నుంచి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నువ్వుల నూనె అనమాట. ఈ నువ్వుల నూనె కూడా అత్తగారింటి కాడి నుంచి తెప్పిస్తారు. ఇది మనం ఎందుకు యూజ్ చేస్తామంటే బేబీకి ఈ నువ్వుల నూనెతో కానీ మసాజ్ చేసి దాని తర్వాత మాత్రం మనము శుభ్ర కానీ సున్నిపిండితో కానీ స్నానం చేయించామంటే బేబీ అయితే బాగా కొంచెం షైనీగా వస్తారనమాట. సో అందుకనైతే ఈ నువ్వుల నూనె తీసుకొని వస్తారు. నెక్స్ట్ వచ్చేసండి నల్లపూసలు అనమాట ఇవి. ఈ నల్లపూసలు కూడా మనకి దిష్టికి యూజ్ చేస్తారు కదా, ఇది కూడా అత్తగారింటి నుంచి వచ్చిన తర్వాతనే మనం నెక్స్ట్ ఏదైనా యూజ్ చేయాలి. ఇదిగోండి నల్లపూసలు ఇవి. నెక్స్ట్ వచ్చేసి మనకి వస అండి. వస పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు కదా, వస పోస్తే కొంచెం మాటలు బాగా వస్తాయి అని చెప్పని. సో ఇదైతే వస అనమాట. ఈ వసని కొంచెంగా తీసుకొని కొంచెం బాగా మెత్తంగా దంచి ఉగ్గిన్లో కానీ పోసి ఆమె కానీ పోసామంటే కడుపులో ఉన్న మనకి డైజెషన్ బాగా అవుతుంది, ప్లస్ ఏముందంటే మాటలు బాగా వస్తాయి అని చెప్పని నమ్మకం అనమాట. ఇది కూడా అత్తగారింటి నుంచి వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఐటమ్ అనమాట.
సొంటి అండి. ఈ సొంటి కూడా కడుపులో డైజెషన్ బాగా అవడానికి, ఆకలి వేయనప్పుడు, పిల్లలు పాలు తాగినప్పుడు use చేస్తారు సొంటి. సో ఇది కూడా వాళ్ళు తెచ్చింది నేను. నెక్స్ట్ వచ్చి మాసికాయ. మాసికాయని పిల్లలు పాలు తాగినప్పుడు అలాగే ఉండిపోతుంది కదండి నాలుక మీద. సో ఈ మాసికాయని రుద్దడం వల్ల ఆ తెలుపు అంతా పోయేసి నాలుకైతే నీట్గా ఉంటుంది. ఇది మాసికాయ. నెక్స్ట్ వచ్చి వామ్ అనమాట. ఈ వామ్ పాలు కూడా తాగుతారండి. చూసారు కదా, ఇది వాము కూడా కొంచెం మెత్తంగా చేసి ఒక గుడ్డలో కట్టి పాలు పోసి ఒక 5 నిమిషాలు నానబెట్టిన తర్వాత ఈ వామ్ పాలు పోసిన తర్వాత అయితే మనకి పిల్లలకి డైజెషన్ అవుతుంది. అలాగే మనం కూడా కొంచెం రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ తిన్నామంటే పళ్ళు స్ట్రాంగ్ అవుతాయి, ప్లస్ మన ఒళ్ళు కూడా ఆరుతుందండి. అలాగే కడుపులో ఏదన్నా ఇబ్బందిగా ఉన్నా కానీ మనకి కూడా తగ్గిపోతుంది అనమాట. అందుకే బాలింత పత్యంలో అయితే వాము మనము తినొచ్చు, పిల్లలకి పోయొచ్చండి, నెమ్ము కూడా తగ్గుతుంది అంటారు. సో ఇది వాము. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే అండి సౌభాగ్య సొంటి. ఇది సౌభాగ్య సొంటిలో బాలింత పత్యంలో తింటారనమాట ఈ సౌభాగ్య సొంటి. కొంతమంది సౌభాగ్య సొంటి తింటారు, కొంతమంది ఏమంటే కాయపొడి తింటారు, వాము తింటారు, చాలా రకాలు ఉంటాయి ఒక్కొక్క దగ్గర. సో ఇది సౌభాగ్య సొంటి అయితే అత్తగారింటి నుంచి వచ్చేదనమాట. సో చూసారు కదా, ఇది సౌభాగ్య సొంటి. నెక్స్ట్ ఇది gripe water, Woodward's gripe water అండి. నేను పెద్ద బాబుకి కూడా ఇదే పోసాను, ఇప్పుడు చిన్న బాబు కోసం కూడా ఇదే తెప్పించుకున్నాను. ఇది డైలీ పోయడం వల్ల అయితే గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కానీ పిల్లలకి పోతాయి అనే నమ్మకం ఉందన్నమాట. మన అమ్మలు కూడా మనకి పోసారండి ఈ gripe water. So gripe water వల్ల అయితే ఇబ్బంది లేదు. కొంచెం నెమ్ము లేనప్పుడు అయితే చూసుకోండి ఇది పోయడానికి. నెక్స్ట్ ఇంకా మనకి తెలిసిందే కదండి, కొబ్బరి నూనె, ఇంకా సాంబ్రాణి అనమాట. ఈ సాంబ్రాణి ఏంటంటే పిల్లలకి తలస్నానం చేయించినప్పుడు చేస్తాం కదండి, సాంబ్రాణి పొగేస్తాం కదా. సో అందుకనైతే ఇది కూడా అత్తగారింటి నుంచి వచ్చింది సాంబ్రాణి కూడాను. నెక్స్ట్ మనకి ఇంకేముందండి, పౌడరు, కాటుక, సోపు ఇంకా అవే వచ్చాయన్నమాట. ఇంకా ఈ ఉగ్గిన్ని అయితే కంపల్సరీ ఉండాలి కదండి మనకి, వామ్ తాగాలన్నా వస్త తాగాలన్నా గ్రైప్ వాటర్కైనా. సో ఉగ్గిన్ని అయితే కంపల్సరీ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అయిపోయండి. Thanks.